హాయ్, నేను మీ తెలుగమ్మాయి. నా తనువులోకి వస్తూ వస్తూనే మంగళకరమైన శ్రీరామనవమి రోజున వచ్చావు. చిన్నపిల్లలా అల్లరి చేస్తూ ఆడుతూ పాడుతూ ఉన్న నువ్వు ఇంతలా అర్థం చేసుకోవడం ఎప్పుడు మొదలయ్యింది? అలసిపోయినా ఆనందంగా నాతో అడుగులు వేశావు. అరిచి గోల చేసినా అర్థం చేసుకున్నావు. సమయపాలన పాటించే విషయంలో నా వెన్నంటే ఉన్నావు. నా కోపం వల్ల నిన్ను ఎంత గాయపరిచినా నాతో ప్రేమగా మెలిగావు. మన కుటుంబమా నీ కోరికలా అనే ప్రశ్న వచ్చినప్పుడు నువ్వు మన కుటుంబానికే విలువనిచ్చావు. నీ కలలు ఆశయాల విషయంలో ఒక్కసారి కాదు, ప్రతిసారి రాజీ పడుతూనే ఉన్నావు. ఇంత మెచ్యూరిటీగా ఆలోచించడం అసలు ఎప్పుడు మొదలయ్యింది? నీ పట్ల నాకు ఊహించలేనంత సంతోషం, తృప్తి, కోరుకున్న దానికంటే ఎక్కువగా ప్రశాంతత. హాయిగా నిద్రపోగలుగుతున్నా అంటే నీలాంటి పవర్ఫుల్ సోల్ నాలో ఉండబట్టే. నాలోకి వచ్చిన నీకు నేను ఎల్లప్పుడూ కృతజ్ఞతలు చెబుతూనే ఉంటాను. Thank you soul, thank you for everything, thank you for every second. ఈ మాటలకు మనసు చెప్పిన సమాధానం వినాలనుకుంటే వెయిట్ ఫర్ నెక్స్ట్ వీకెండ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.